Hi, welcome back to my channel. ఈరోజు కథ నువ్వుంటే నా జతగా నలభై నాలుగో భాగాన్ని వినేద్దాం. రుద్రాకి ఎదురుగా ఉన్నది చూసి నోట మాట రాక షాక్ అయి బొమ్మలా నిలబడిపోతాడు. ఎదురుగా ఒక టెంట్ హౌస్ లాగా ఉండి దాన్ని లైటింగ్స్తో చాలా అందంగా రెడీ చేసి ఉంటుంది. టెర్రస్ అంతా లైటింగ్స్తో పూలతో చాలా అందంగా ఉండుంటుంది. దాని లోపల పూలతో బెడ్పై లవ్ సింబల్తో చాలా బాగా డెకరేట్ చేసి ఉంటుంది. పక్కనే పూలు, పండ్లు, ఇంకా మంచి సువాసన వచ్చే అగరబత్తులతో మత్తెక్కించేలా ఉంది. రుద్ర తన కళ్ళను తాను నమ్మలేక కళ్ళు రుద్దుకుంటూ అలాగే చూస్తూ ఉంటాడు. ఇంతలో రుద్ర భుజం మీద చెయ్యి పడుతుంది. రుద్ర షాక్తోనే వెనక్కి తిరిగి చూసి స్టన్ అయిపోతాడు. వెనుక శ్రీ తల్ తెల్లని పట్టు చీర కట్టుకుని ఒళ్ళంతా నగలతో బుగ్గన చుక్కతో ఎంతో అందంగా చూడగానే పడిపోయేలా రెడీ అయి కొత్త పెళ్ళికూతురులాగా ఉంటుంది. రుద్రాకి శ్రీని అలా చూడడానికి తన రెండు కళ్ళు చాలవు. ఏం మాట్లాడలేక కన్నార్పకుండా కన్నార్పడం కూడా మర్చిపోయి శ్రీని అలాగే చూస్తూ ఉండిపోతాడు. శ్రీ రుద్ర చూపుకి నవ్వుకుంటూ రుద్ర మొహం మీద చిటికెలు వేస్తుంది. అయినా రుద్ర కదలకుండా అలానే చూస్తుంటాడు. ఆమె నవ్వుకుంటూ రుద్ర దగ్గరకొచ్చి కన్ను కొడుతుంది. రుద్ర తేరుకుని చుట్టూ చూసి ఆశ్చర్యంగా ఏంటిది టీకే అంటాడు. శ్రీ ఏమీ మాట్లాడకుండా తన ఫోన్ తీసుకుని రుద్రకి తన వేర్లు చూపిస్తూ మూడు రెండు ఒకటి అని అంటుంది. ఇంతలో పెద్దగా బెలూన్స్ పేలి రుద్ర మీద రోజ్ పెటల్స్ పడతాయి. శ్రీ గట్టిగా హ్యాపీ బర్త్డే మిస్టర్ కేకే అని గట్టిగా అరుస్తుంది. రుద్రకి సడన్గా అంత పెద్ద సౌండ్ వచ్చేసరికి కొంచెం దడుచుకుంటాడు. శ్రీ తన పక్కన పెట్టిన కేక్ తీసుకుని రుద్ర ముందుకొచ్చి సంతోషంగా హ్యాపీ బర్త్డే కేకే, నువ్వు ఇలాంటి పుట్టినరోజులు చాలా జరుపుకోవాలి అని అంటుంది. రుద్ర ఆశ్చర్యపోయి శ్రీనే చూస్తూ ఉంటాడు. శ్రీ నవ్వుతూ రుద్ర చేతిని పట్టుకుని అక్కడున్న టేబుల్ దగ్గరికి తీసుకెళ్లి కేక్ని దాని మీద పెట్టి రుద్రాన్ని కూర్చోబెట్టి క్యాండిల్స్ వెలిగిస్తుంది. రుద్రాకి తను ఇప్పుడు చూస్తుంది కలో నిజమో అర్థం కాక అయోమయంగా శ్రీనే చూస్తూ ఉంటాడు. శ్రీ రుద్రాన్ని చూసి చాకు ఇచ్చి నవ్వుతూ, ఓయ్ పిల్లోడా, ఏంటి చూస్తున్నావు? నేను ఎక్కడికి పోను గాని కేక్ కట్ చేయి అని అంటుంది. రుద్ర తేరుకుని శ్రీ చేతిలో చాకు తీసుకుని క్యాండిల్స్ ఆర్పబోతుండగా శ్రీ వెంటనే తన చేతిని రుద్ర నోటి మీద పెడుతుంది. రుద్ర శ్రీనే చూస్తాడు. శ్రీ తల కొట్టుకుంటూ, కేక్ ఎలా కట్ చేయాలో కూడా తెలీదా కేకే నీకు? ముందు కళ్ళు మూసుకుని ఏదైనా ఒక కోరిక మనస్ఫూర్తిగా కోరుకుని తర్వాత క్యాండిల్స్ బ్లో చేసి కేక్ కట్ చేయాలి, అర్థమైందా అని అంటుంది. రుద్ర నవ్వుతూ సరే అని తలూపి కళ్ళు మూసుకుంటాడు. శ్రీ సంతోషంగా రుద్రాని చూస్తూ ఉంటుంది. రుద్ర కళ్ళు తెరిచి శ్రీనే చూస్తాడు. ఆమె నవ్వుతూ, ఇంతసేపు ఏం కోరుకున్నావు పిల్లోడా అని అంటుంది. రుద్ర నవ్వి శ్రీ చేతిని లాగి శ్రీ నడుం పెట్టుకుని శ్రీనే చూస్తూ, ఈ బుట్టబొమ్మ ఎప్పుడు నాతోనే ఇలాగే ఉండిపోవాలని కోరుకున్నాను టేకే అని అంటాడు. ఆమె నవ్వుతూ, అనుకున్నా ఇదే కోరుకొనుంటావనుకున్నా, అదే కోరుకున్నావు, నాకు తెలీదా నీ గురించి? సరే కేకే కేక్ కట్ చేయి అని రుద్రాకి దూరం జరుగుతూ జరుగుతూ ఉండగా రుద్ర శ్రీని కదలనివ్వకుండా గట్టిగా పట్టుకుంటాడు. ఆమె రుద్రాన్ని చూసి వదులు కేకే అంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీని ముందుకు తిప్పి శ్రీని అలాగే పట్టుకుని శ్రీ చేతిలో చాకు పెట్టి ఆమెనే పట్టుకుని ఇద్దరు కేక్ కట్ చేస్తారు.
ఆమె నవ్వుతూ, ఇది నాది కాదు కేకే, నీ పుట్టినరోజు, కేక్ నువ్వే కట్ చేయాలి అంటుంది. రుద్ర కేక్ తీసుకుని శ్రీకి తినిపిస్తూ, నువ్వు నేను వేరు కాదు, అలాగే నాది నీది అంటూ ఏమి లేదు టీకే, ఇది మనది అని శ్రీ ముక్కుకి కేక్ రాస్తాడు. ఆమె ఆనందంగా కేక్ తీసుకుని రుద్రాకి తినిపించి thanks కేకే అని రుద్రాని కౌగిలించుకుంటుంది. రుద్ర శ్రీని చూసి, మరి నా గిఫ్ట్ ఏది పిల్ల అని అంటాడు. ఆమె నవ్వి రుద్రాని వదిలి దూరంగా వచ్చి తన్ని తాను చూపిస్తూ, ఇదిగో నీ గిఫ్ట్ అంటుంది. రుద్రాకు శ్రీ చెప్పింది అర్థం కాక అయోమయంగా శ్రీనే చూస్తాడు. ఆమె నవ్వుతూ రుద్ర దగ్గరకు వచ్చి, నన్ను నేను నీకు ఇచ్చేస్తున్నాను పిల్లోడా, నీ గిఫ్ట్ని నేనే, నేను మనస్ఫూర్తిగా నీకు నన్ను ఇస్తున్నాను. ఈ శ్రీ శ్రీ రుద్ర అవ్వడానికి మనస్ఫూర్తిగా అంగీకరిస్తున్నాను అని అంటుంది. రుద్ర నమ్మలేనట్టు శ్రీ దగ్గరికి వచ్చి, ఏంటి టీకే, నువ్వు నిజంగానే ఒప్పుకుంటున్నావా అని అంటాడు. ఆమె నవ్వుతూ రుద్ర మొహాన్ని చేతుల్లోకి తీసుకుని నుదుటి మీద గట్టిగా ముద్దు పెట్టి, ఇంత నిజం కేకే అని అంటుంది. రుద్ర ఆనందానికి అవధులు ఉండవు. సంతోషంగా శ్రీని ఎత్తుకుని తిప్పుతాడు. ఆమె నవ్వుతూ రుద్ర భుజం మీద కొట్టి, ఆపు కేకే, కళ్ళు తిరుగుతున్నాయి అంటుంది. రుద్ర శ్రీని కిందికి దించి శ్రీని పట్టుకుని నుదుటి మీద ముద్దు పెడతాడు. ఆమె సిగ్గుపడుతూ తలదించుకుంటుంది. రుద్ర శ్రీ తల పైకెత్తి, నిజంగానే ఒప్పుకుంటున్నావా టీకే అని అంటాడు. శ్రీ తల కొట్టుకుంటూ, వీడెవడండి బాబు, అడిగిందే పదే పదే అడుగుతున్నాడు, నీకు ఇంకా నమ్మాలని లేదా? సరే అయితే అని రుద్ర కాలర్ పట్టుకుని దగ్గర లాక్కొని తన పెదవులతో రుద్ర పెదవుల్ని జత చేస్తుంది. రుద్ర మొదట షాక్ అయి తర్వాత నవ్వుతూ శ్రీని గట్టిగా పట్టుకుంటాడు. ఆమె రుద్రాని వదిలి, ఇప్పుడైనా నమ్ముతావా అంటుంది. రుద్ర నవ్వుతూ శ్రీ పెదవుల్ని పట్టుకుని, ఇంత బాగా చెప్పినా నమ్మనా పిల్ల అని శ్రీని ఎత్తుకుంటాడు. శ్రీ సిగ్గుపడుతూ రుద్ర భుజం చుట్టూ చేతులు వేసి గట్టిగా పట్టుకుంటుంది. రుద్ర శ్రీని ఆ టెంట్ హౌస్లోకి తీసుకుని ఎత్తుకుని వెళ్ళి బెడ్ మీద పడుకోబెడతాడు. ఆమె నవ్వుతూ రుద్రాన్ని చూస్తూ ఉంది. రుద్ర మెల్లగా తన చేతిని శ్రీ దగ్గరికి తీస్తుంటే శ్రీ వెంటనే ఆ చేతిని పట్టుకుని ఆపుతుంది. రుద్ర విస్తుపోయి శ్రీని చూసి, ఏంటే అంటాడు. శ్రీ నవ్వుతూ, మరేమో నాకు చాలా ఆకలిగా ఉంది, ఆ స్వీట్స్ ఏమో నన్ను తిను నన్ను తిను అన్నట్టు పిలుస్తున్నాయి, కొంచెం తినిపించవా అంటుంది. రుద్ర కోపంగా, ఏంటే ఇప్పుడు మనం చేసేదేంటే, నువ్వు అడిగేదేంటి, ఈ టైంలో నీకు తిండి కావాలా అంటాడు. శ్రీ బొంగమూతి పెడుతూ, నాకు ఆకలిగా ఉంది అని చెప్పడం కూడా తప్పేనా అంటుంది. రుద్ర తల కొట్టుకుంటూ పైకి చూసి, దేవుడా ఇంత తింగరదాన్ని ఎలా పుట్టించావయ్యా అని అంటాడు. శ్రీ రుద్రాన్ని పట్టించుకోకుండా అక్కడున్న స్వీట్స్ అన్నీ తింటూ కూర్చుంటుంది. రుద్ర ఏడు మొహం పెట్టుకుని శ్రీని చూస్తూ ఉంటాడు. శ్రీ లడ్డు తింటూ, లడ్డు కావాలా నాయనా అని చూస్తూ చూపిస్తుంది. రుద్ర శ్రీకి దండం పెట్టి, తమరు తినండి నాకొద్దు అని అంటాడు. శ్రీ చేతులు ఎగరేస్తూ, సరే మీ ఇష్టం అని మళ్ళీ తింటూ కూర్చుంటుంది. స్వీట్స్ అన్నీ అయ్యాక రుద్రాని చూస్తుంది. రుద్ర ఊపిరి పీల్చుకుంటూ, అయిపోయిందా తల్లి అంటాడు. శ్రీ నవ్వుతూ, లేదు ఇంకా పళ్ళు మిగిలిపోయాయి అని పండ్ల పేటలు తీసుకుంటుంది.
అంతే, రుద్ర శ్రీ చేతిలో ఉన్న ప్లేట్ని పక్కన పెడేసి శ్రీని ఎత్తుకుని బెడ్ మీద పడేస్తాడు. శ్రీ కోపంగా, తింటున్నాగా ఎందుకు ఇలా చేస్తావు అని అరుస్తూ ఉంటుంది. రుద్ర శ్రీకి దగ్గరగా వచ్చి తన చేతితో శ్రీ నోరు మూసిపెట్టి ష్ ష్ అని అంటాడు. శ్రీ సైలెంట్ అయిపోతుంది. రుద్ర శ్రీ జుట్టుని సరిచేస్తూ, ఏంటి టీకే నువ్వు, మనకు ముందే చాలా గ్యాప్ వచ్చింది, ఇప్పుడు కూడా నువ్వు ఇలా చేస్తే ఎలా అని శ్రీ మెడ మీద ముద్దు పెడతాడు. శ్రీకి ఒంట్లో కరెంటు పాస్ అవుతున్నట్లు అనిపించి వెంటనే కళ్ళు మూసుకుంటుంది. రుద్ర శ్రీని చూసి నవ్వి మెల్లగా శ్రీ నగలన్నీ ఒక్కొక్కటిగా తీసేస్తూ, నీకు దూరంగా ఉండలేక నేను ఎంత సతమతమయ్యానో తెలుసా టీకే అని అంటాడు. ఆమె నవ్వుతూ తలదించుకుంటుంది. రుద్ర మెల్లగా శ్రీ దగ్గరకొచ్చి, ఇంకా నీకు నేను దూరంగా ఉండలేను టీకే, నా వల్ల కాదు అని శ్రీకి పాదాల నుంచి పై వరకు ముద్దులు పెట్టుకుంటూ వస్తాడు. శ్రీకి సిగ్గు ఎక్కువై చేతులతో తన మొహాన్ని దాచేసుకుంటుంది. రుద్ర శ్రీ చేతుల్ని తీసి శ్రీనే చూస్తాడు. ఆమె కళ్ళు మూసుకుని ఉంటుంది. రుద్ర శ్రీని పిలుస్తాడు. ఆమె మెల్లగా కళ్ళు తెరుస్తుంది. రుద్ర శ్రీని చూసి, నిన్ను ఇప్పుడు పూర్తిగా నా భార్యగా చేసుకుంటాను టీకే అని అంటాడు. ఆమె నవ్వుతూ రుద్రాన్ని కౌగిలించుకుని రుద్ర ఎదలో తన మొహం దాచేసుకుంటుంది. రుద్ర మెల్లగా తన చేతిని శ్రీ నడుం మీద పెట్టి, ఎందుకు టీకే ఇది ఇంత చిన్నగా ఉంది అని తన వేలతో శ్రీ నడుముకి రాస్తాడు. శ్రీకి గిలిగింతలై నవ్వుతుంది. రుద్ర శ్రీ చెవిలో కమ్మలు తీసి చెవికి ముద్దు పెట్టి చిన్నగా కొరుకుతాడు. శ్రీ కోపంగా చూసి మళ్ళీ సిగ్గుపడుతుంది. రుద్ర అలా మెల్లగా కిందికి వచ్చి మెడ మీద ముద్దు పెడతాడు. అలాగే కిందికి వచ్చి నడుం మీద ముద్దు పెడతాడు. రుద్ర చేసే చేష్టలకి శ్రీ నవ్వుతూ తనలోని తనే సిగ్గుపడుతూ రుద్రాని గట్టిగా పట్టుకుంటుంది. అలా ఆ రాత్రి వాళ్ళ ప్రేమను ఒకరితో ఒకరు పంచుకుంటూ వారి నిరీక్షణకు ఫలితంగా వాళ్ళ జీవితంలో మర్చిపోలేని తీపి జ్ఞాపకంగా మిగిలిపోతుంది. చంద్రశేఖర్ వర్మ తన గొడవంలో కూర్చొని మందు తాగుతూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. కార్తీక్ ఆయన్ని అలా చూసి భయపడుతూ ఉంటాడు. దానికి ఎంత ధైర్యం రా, నాకే ఈ చంద్రశేఖర్ వర్మకే సవాల్ విసురుతుంది, నాకే వార్నింగ్ ఇస్తుందా అది? ఆ రుద్ర నన్ను కనిపెడతాడా? ఏదో ఒకటి చేయాలరా దాన్ని. ముందంతా నా టార్గెట్ అంతా ఆ చక్రధర్ మాత్రమే, కానీ ఇప్పుడు ఈ శ్రీ కూడా దాన్ని ఏదో ఒకటి చేసి నా పగ తీర్చుకోవాలరా. ఏం చేయాలి? ఏదో చేయాలరా, దానికి జీవితంలో ఇంకా సంతోషం అన్న పదమే ఉండకూడదురా, ఏం చేయాలి అంటూ ఉంటాడు వర్మ. కార్తీక్ భయంగా, సార్ రుద్ర ఉన్నంత వరకు మనం శ్రీని ఏమీ చేయలేం సార్ అంటాడు. వర్మ కార్తీక్ వైపు చూసి కోపంగా కార్తీక్ దగ్గరకు వస్తాడు. కార్తీక్ భయంగా వర్మ గారిని చూస్తూ ఉంటాడు. వర్మ చెయ్యి లేపుతాడు. కార్తీక్ కూడా కొడతాడని కన్ఫర్మ్ అయి కళ్ళు మూసుకుంటాడు. వర్మ గారు చెయ్యెత్తి కార్తీక్ భుజం మీద తడుతూ నవ్వుతూ హగ్ చేసుకుంటాడు. వర్మ అలా చేయడంతో కార్తీక్ షాక్ అయి ఆశ్చర్యంగా వర్మని చూస్తాడు. వర్మ నవ్వుతూ, సబాష్రా, మంచి ఐడియా ఇచ్చావు. దాని ప్రాణం ఆ రుద్ర, వాడే లేకపోతే అది సంతోషంగా ఉండలేదు. ఇంకా ఆ చక్రధరి కూడా రుద్ర అంటే ప్రాణం కదరా, ఆ రుద్రాన్ని లేపేస్తే ఒక్క దెబ్బకే రెండు పిట్టలని గట్టిగా నవ్వుతాడు. కార్తీక్ షాక్లోని, సార్ మనం రుద్ర నీడను కూడా తాకలేం sir, he is very powerful sir అంటాడు.
వర్మ నవ్వుతూ, రేయ్ డైరెక్ట్గా అయితే వాడి కోపానికి మనం అడ్రస్ లేకుండా మాడి మసైపోతాంరా. కానీ మనకున్న ఆయుధం వెన్నుపోటు పడడం. ఆ ఆయుధంతోనే వాడికి మనం పిండం పెట్టాలరా. ఇప్పుడు నేను వేసే ఎత్తుని ఏ దేవుడు ఆపుతాడో నేను చూస్తా. వాణ్ణి ఈసారి నా నుంచి ఎవరు రక్షిస్తారో చూస్తాను. ఆ శ్రీ కూడా ఇంకా నా నుంచి వాణ్ణి కాపాడుకోలేదు. రేపే వాడికి ఈ భూమి మీద ఆఖరి రోజు అవుతుందిరా అంటాడు. కార్తిక్, ఏం చేస్తారు సార్ అని అడుగుతాడు. ఈసారి నేను వేసే ప్లాన్ అస్సలు ప్లాఫ్ అవ్వదు. రేపే వాడి మరణం తథ్యం. నేను చెప్పను, చేసి చూపిస్తా హహహ అని గొడవనంతా దద్దరిల్లేలా గట్టిగా నవ్వుతాడు. ఉదయాన్నే శ్రీకి మెలకు వస్తుంది. తను రుద్ర గుండెల మీద నిద్రపోతూ ఉంటుంది. ఆమె మెల్లగా లేచి సిగ్గుపడుతూ రుద్ర జుట్టుని సరిచేస్తూ నుదుటి మీద ముద్దు పెడుతుంది. రుద్ర మత్తుగా కళ్ళు తెరిచి శ్రీని చూసి శ్రీ చేయి పట్టుకుని దగ్గరకు లాక్కుంటాడు. ఆమె నవ్వుతూ, ఏంటి కేకే, నా గిఫ్ట్ ఎలా ఉంది, నీకు నచ్చిందా అంటుంది. రుద్ర శ్రీని గట్టిగా పట్టుకుని, నువ్వు ఇలాంటి గిఫ్ట్ ఇస్తానంటే నేను ప్రతిరోజు పుట్టినరోజు జరుపుకుంటాను టీకే, అంత పిచ్చి పిచ్చిగా నచ్చేసింది అని అంటాడు. శ్రీ నవ్వుకుంటూ రుద్ర గుండెల మీద పడుకుని, నన్ను వదిలి ఎక్కడికి వెళ్ళక్కేకే అంటుంది. రుద్ర శ్రీ జుట్టుని సరిచేస్తూ, నిన్ను వదలాలి అంటే నా ప్రాణం పోవాలి టీకే అని అంటాడు. శ్రీ వెంటనే తన చేతితో రుద్ర నోరు మూసిపెట్టి కళ్ళనీళ్ళతో ఎప్పుడు అలా అనుకురా అని అంటుంది. రుద్ర శ్రీ చేతికి ముద్దు పెట్టి, అయితే నాకు మామూలు ఇవ్వవా అని అంటాడు. శ్రీ నవ్వుతూ, రాత్రి చాలా తీసుకున్నావుగా అంటుంది. రుద్ర శ్రీని దగ్గరకు లాక్కుని, అది అదే ఇది ఇదే అని తన పెదవులతో శ్రీ పెదవుల్ని జత చేస్తాడు. శ్రీకి కూడా ఆ ముద్దుకి వంత పాడుతుంది. ఎంతసేపటికి రుద్ర శ్రీని వదలడు. కాసేపటికి శ్రీకి విసుగొచ్చి రుద్రాని బలంగా తోసిస్తుంది. రుద్ర నవ్వుతూ శ్రీని చూస్తూ ఉంటాడు. శ్రీ కోపంగా దుప్పటి తన మీద మొత్తం కప్పుకొని కిందికి వెళ్ళడానికి లేస్తుంది. రుద్ర వెంటనే శ్రీ కప్పుకున్న దుప్పటిని బలంగా లాగుతాడు. శ్రీ వచ్చి రుద్ర మీద పడుతుంది. రుద్ర శ్రీని గట్టిగా పట్టుకుని, ఏంటి టీకే అప్పుడే వెళ్ళిపోతావా, ఇంకాసేపు ఉండు టీకే అని అంటాడు. శ్రీ రుద్రాని కోపంగా చూసి, ఇంకా ఎంతసేపురా ఇలా నన్ను ఈ పాటికి రెండుసార్లు వెళ్ళనివ్వకుండా చేస్తావు, మళ్ళీ ఇప్పుడు కూడానా అని అంటుంది. రుద్ర అయోం అమాయకంగా మొహం పెట్టి ముద్దుగా ప్లీజ్ టీకే అని అంటాడు. శ్రీకి రుద్ర మొహం చూసి ముద్దొచ్చి రుద్రాని ముద్దు పెట్టుకుంటుంది. రుద్ర మెల్లగా శ్రీని ఆక్రమిస్తాడు. కార్తీక్ త్వర త్వరగా రెడీ అయి శ్రీకి ఫోన్ చేస్తూ ఉంటాడు. శ్రీ ఫోన్ రింగ్ అవుతూ ఉంటుంది కానీ లిఫ్ట్ అవ్వదు. కార్తీక్ విసుక్కుంటూ కీస్ తీసుకుని శ్రీ దగ్గరికి బయలుదేర బయలుదేరదామని బైక్ తీస్తాడు. ఇంతలో ఒక కారు వచ్చి కార్తీక్ ముందు ఆగుతుంది. కార్తీక్ ఆశ్చర్యంగా ఆ కారుని చూస్తాడు. ఆ కారు డోర్ ఓపెన్ అవుతుంది. అందులో వర్మ, సోనీలుంటారు. కార్తీక్కి వాళ్ళని చూసి పై ప్రాణాలు పైనైపోతాయి. వర్మ గంభీరంగా ఎక్కడికి బయలుదేరావు అంటాడు. కార్తీక్ తడబడుతూ ఆ ఆఫీస్కే సార్ అంటాడు. కారు ఎక్కు అంటాడు వర్మ. కార్తీక్ ఏం మాట్లాడకుండా బైక్ పెట్టేసి కారు ఎక్కుతాడు. వర్మ కార్తీక్కి టికెట్స్ ఇస్తూ, నువ్వు సోనీ ప్రాజెక్ట్ వర్క్ కోసం ఢిల్లీ వెళ్ళాలి అని అంటాడు. కార్తిక్ షాక్ అయి సోనీనే చూస్తాడు. సోనీ నవ్వుతూ తలదించుకుంటుంది. కార్తిక్ వణుకుతున్న గొంతుతో సార్ ఇప్పుడు అంత అని అంటుండగానే వర్మ గట్టిగా ఏంటి అంటాడు. కార్తిక్ వర్మ అరుపుకి దడుచుకుని ఏం లేదు సార్ అని సైలెంట్ అయిపోతాడు. సోనీ కార్తిక్ని చూస్తూ ఏంటి కార్తిక్ అంత టెన్షన్గా ఉన్నావు అని అడుగుతుంది. కార్తిక్ తనకు పట్టిన చెమటను తుడుచుకుంటూ ఏం లేదు మేడం అంటాడు. కార్తిక్ మనసులో దేవుడా ఇప్పుడు నేనేం చేయాలి, సార్ రుద్రాన్ని చంపడానికి ఏదో ప్లాన్ వేశాడని నేను శ్రీకి ఎలా చెప్పాలి, తను చూస్తే నిన్నటి నుంచి ఫోనే లిఫ్ట్ చేయడం లేదే, ఎవరికైనా చెబుదామంటే అమ్మో వద్దు సార్కి తెలిస్తే ఇంకంతే, ఇప్పుడు ఏం చేయాలో ఏంటో అని అనుకుంటూ వెంటనే ఏదో తట్టి శ్రీకి మెసేజ్ చేస్తే తనే చూసుకుంటుంది అనుకుని ఫోన్ తీసుకుని శ్రీకి మెసేజ్ చేస్తాడు. ఇంతలో కార్ ఎయిర్పోర్ట్ ముందు ఆగుతుంది. వర్మ కార్తిక్ని సోనీని ఫ్లైట్ ఎక్కిస్తాడు. కార్తిక్ టెన్షన్గానే ఫ్లైట్ ఎక్కి కూర్చుంటాడు. సోనీ కార్తిక్ చేయి పట్టుకుంటుంది. కార్తిక్ ఆశ్చర్యంగా సోనీని చూస్తాడు. సోనీ నవ్వుతూ ఏం మాట్లాడకుండా కార్తిక్ భుజం మీద తల పెడుతుంది. కార్తిక్ సంతోషంతో ఉప్పింగిపోయి అన్నీ మర్చిపోయి సోనీ చేయి పట్టుకుని నవ్వుతాడు. ఇద్దరూ మాట్లాడుకుంటూ వారి ప్రయాణం స్టార్ట్ చేస్తారు. శ్రీ లేచి రుద్రాన్ని చూస్తుంది. రుద్ర ఆదమర్చి నిద్రపోతూ ఉంటాడు. శ్రీ మెల్లగా రుద్రాకి దూరం జరిగి దుప్పటి తీసుకుని కప్పుకొని నవ్వుకుంటూ ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోతుంది. కాసేపటికి రుద్రాకి మెలకు వస్తుంది. తన చేత్తో శ్రీ కోసం బెడ్ అంతా తడుముతాడు. శ్రీ తన చేతికి తగలకపోయేసరికి కళ్ళు తెరుస్తాడు. ఎక్కడా శ్రీ కనిపించకపోయేసరికి నవ్వుకుంటూ లేచి రెడీ అయి కిందికొస్తాడు. శ్రీ అప్పుడే తలస్నానం చేసి మంచి చీర కట్టుకుని అద్దం ముందు నిలబడి తన తాను చూసుకుంటూ నవ్వుకుంటూ సిగ్గుపడుతూ కుంకుమ తీసుకుని నుదుటి మీద పెట్టుకుంటూ ఉంటుంది. ఇంతలో రుద్ర వెనక నుంచి వచ్చి శ్రీని గట్టిగా పట్టుకుంటాడు. ఆమె నవ్వుతూ రుద్ర వైపుకు తిరిగి కుంకుమ అరణిచ్చి పెట్టమంటుంది. రుద్ర నవ్వుతూ కుంకుమ తీసుకుని ఆమె నుదుటి మీద పెడతాడు. శ్రీ కళ్ళు మూసుకుని నవ్వుతుంది. రుద్ర శ్రీ రెండు కళ్ళకు ముద్దు పెడతాడు. ఆమె కళ్ళు తెరిచి రుద్రాని చూస్తుంది. రుద్ర నవ్వుతూ, నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా టీకే, ఇలాంటి రోజు వస్తుందని నేను కలలో కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు అంటాడు. శ్రీ నవ్వుతూ రుద్రాని హగ్ చేసుకుని ఇప్పుడొచ్చింది కదా అని అంటుంది. ఇంతలో శ్రీకి ఫోన్ మెసేజ్ వస్తుంది. శ్రీ చూ దాన్ని చూద్దామని వెళ్తుంటే రుద్ర మాత్రం శ్రీని వదలకుండా గట్టిగా పట్టుకుంటాడు. రుద్ర శ్రీని పట్టుకుని ముద్దు పెట్టడానికి వస్తూ ఉంటే శ్రీ రుద్ర నాపి వెళ్ళి ఫ్రెష్ అవ్వండి అంటుంది. రుద్ర వినకుండా అలాగే శ్రీ మీదకి వస్తుంటే శ్రీ రుద్ర చెవి పట్టుకుని వాష్రూంలోకి తోసి డోర్ వేస్తుంది. రుద్ర కోపంగా తలుపు కొడుతూ రాక్షసి అని తిట్టుకుంటూ ఉంటాడు. శ్రీ నవ్వుకుంటూ హాల్లోకి వస్తుంది. రుద్ర ఫ్రెష్ అయి శ్రీ దగ్గరికి వెళ్తాడు. ఆమె టేబుల్ మీద అన్నీ సర్దుతూ ఉంటుంది. రుద్ర వెళ్ళి శ్రీని హగ్ చేసుకుంటాడు. ఆమె కోపంగా రుద్రాన్ని తోసేసి, ఇది మన బెడ్రూమ్ కాదు, ఎక్కువ చేస్తే పొడి చేస్తా అని కత్తి చూపిస్తుంది. రుద్ర ఏడుపు మొహం పెడుతూ, చిన్న చిన్న సరదాలు కూడా ఇవ్వవా టీకే అని కుర్చీలో కూర్చుంటాడు. ఆమె ముసిముసిగా నవ్వుకుంటూ రుద్రాకి టిఫిన్ వడ్డిస్తుంది.
రుద్ర శ్రీ నడుం గిల్లుతూ శ్రీతో ఆడుకుంటూ ఉంటాడు. శ్రీ చిరుకోపంగా రుద్రాన్ని కసురుతూ లోపల లోపల నవ్వుతూ ఉంటుంది. ఇంతలో ఎవరో దగ్గుతున్న శబ్దం వినిపిస్తుంది. శ్రీ రుద్ర ఇద్దరూ అటువైపు చూసి షాక్ అవుతారు. మరి తర్వాయి భాగాన్ని ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.